నవంబర్ 25 మార్గశిర శుద్ధ పంచమిని vivaha panchami అంటారు. ఈ రోజునే సీతారాములకు వివాహం జరిగినట్టుగా మనకు సాంప్రదాయంలో చెప్తారు. ఈ రోజున ఖచ్చితంగా సీతారామచంద్రమూర్తులను పూజించండి, వారి అనుగ్రహాన్ని పొందండి. నవంబర్ 26వ తేదీ మార్గశిర శుద్ధ షష్ఠి, subrahmanya shashti. ఈ రోజున సర్పదోషాలుతో బాధపడేటువంటి వారు, వివాహం కానటువంటి వారు, సంతానం కోసం తపించేటువంటి వారు తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఇక నవంబర్ 27వ తేదీ mitra saptami, budha graha jayanthi. ఈ రోజున surya aradhana తప్పకుండా చేయాలి. అయితే budha graha jayanthi అన్నాను కదా, ఈ వీడియోలో ఈ విషయం గురించి చెప్తాను. బుధుడు బుద్ధికారకుడు, వ్యాపారానికి కారకుడు. బుధుని యొక్క అనుగ్రహం ఉంటే మంచి బుద్ధి వికసనము ఉంటుంది, జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది, వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. బుధగ్రహము ఈ మార్గశిర శుద్ధ సప్తమి రోజున జన్మించినట్లుగా మనకు వేదంలో చెప్తారు. ఈ రోజున మీరంతా ఏం చేయాలి? నవగ్రహాలలో బుధగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. సూర్యుడు మధ్యలో ఉంటాడు కదా, సూర్యునికి సరిగ్గా ఈశాన్య భాగంలో, అంటే మధ్యలో శుక్రుడు, మధ్యలో సూర్యుడు, సూర్యునికి ఎదురుగా శుక్రుడు, ఇటు పక్కన బృహస్పతి గ్రహము ఉంటాడు. శుక్రునికి బృహస్పతి గ్రహానికి మధ్యలో ఇటు ఈశాన్య కోణంలో బుధుడు ఉంటాడు. ఈ బుధ గ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసుకోండి చక్కగా. పిల్లల చేత అభిషేకము చేయించండి. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు తప్పకుండా చేయండి. కుదిరితే హోమాలు చేసుకోండి. ఏది చేతగానటువంటి వాళ్ళు ఈ రోజున ఖచ్చితంగా గోవుకి పెసర్లను దానంగా సమర్పించండి. గోవులకు పెసర్లను ఈ రోజున నివేదన చేసి వాటికి ఆహారంగా ఇవ్వండి. లేదా చెరువుల్లో, నదుల్లో చేపలకు పెసర్లను ఆహారంగా సమర్పించండి. లేదా బ్రాహ్మణుడికి మంచి దక్షిణతో పాటు 1 కిలో పెసర్లను దానంగా ఇవ్వండి. budha graha jayanthi అయినటువంటి ఈ రోజున తప్పకుండా బుధగ్రహ ఆరాధన చేసుకున్నటువంటి వారికి జాతకంలో ఉన్నటువంటి బుధగ్రహ సమస్యల నుంచి తప్పకుండా బయటపడతారు. ఈ వీడియోలో 3 మంచి విషయాలు చెప్పాను, ఎక్కువ మందికి షేర్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.